మీద ఒక నమ్మకంతో, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద ఒక గౌరవంతో ఈరోజు కూటమి సభ్యులకి మీ అందరూ పట్టం కట్టారు. అయితే మొదటి వంద రోజుల్లో మేమేమి చేశాము, ఇక రాబోయే నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో ఏ ఏ పథకాలు అందిస్తామన్నది ప్రజల్లోకే వెళ్ళి ఏమన్నా అసంతృప్తి ఉన్నా, ప్రజల దగ్గర నుంచి ఫిర్యాదులున్నా అధికారులతోని ప్రజాప్రతినిధులతో ప్రజల్లోకే వెళ్ళి ఆ నిజాలు చెప్పి ఇక మీ సమస్యలతో వాటి మీ సమస్యలుంటే సందేహాలుంటే వాటిని తీర్చాల్సిందిగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు మన ఇల్లు మన గౌరవం, చాలా మంది మన టీడీపీ కార్యకర్తల నాయకులు ఫోన్ చేసి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఇచ్చిన ఇళ్ళన్నీ వైసీపీ వాళ్ళకే, మనం ఈ కార్యక్రమానికి ఎందుకు హాజరవ్వాలమ్మా, మన కార్యక్రమానికి హాజరవ్వద్దు అని అన్నారు. వాళ్ళలాగా పశువులా ప్రవర్తించారు కాబట్టి ఈ రోజు అంత భయంకరంగా ఓడిపోయారు. ఒకసారి ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేనైనా, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారైనా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ అన్ని రకాల సంక్షేమ పథకాలు అందించాలని కోరుకుంటాం. కానీ టీడీపీ వైసీపీ అనేది ఒకసారి గెలిచాక ఎవరికీ ఉండకూడదు. కానీ గత ఐదు సంవత్సరాల్లో విపరీతంగా, ముఖ్యంగా బేతాళపురంలో ఈ మాట చెప్పాలి, పింఛన్లు తీసేశారు, రేషన్ కార్డులు తీసేశారు, ఇల్లు తీసేశారు, వ్యాపారాల మీద విజిలెన్స్ దాడులు, తప్పుడు పోలీస్ కేసులు, ఇవన్నీ టీడీపీ పార్టీకి సపోర్ట్ చేశారని. ఈ వంద రోజులైంది, ఎక్కడైనా ఏ వైసీపీ కార్యకర్తకైనా ఇబ్బంది పెడుతున్నాం అంటున్నాం. ఎందుకంటే ఇది తెలుగుదేశం పాలన, గౌతు కుటుంబ పాలన కాబట్టి. ఇల్లు అన్నది ఎంత ముఖ్యమో ఎంత ప్రాముఖ్యమో ఇప్పుడే మన స్పెషల్ ఆఫీసర్ గారు చెప్పారు. ఇల్లు లేకపోతే ఎంతటి ఇబ్బందో మాకు తెలుసు కాబట్టి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఇచ్చింది వైసీపీ కార్యకర్తలకైనా కూడా మీరు రేపు ఉదయం వచ్చే సంవత్సరం మార్చి లోపల మీరు ఇల్లు కట్టకపోతే మీకు వచ్చిన నిధులు, కేంద్ర నిధులు వెనక్కి వెళ్ళిపోతాయి. అప్పుడు ఆ విషయాలన్నీ బయటకు చెప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం మా ఇళ్ళని పూర్తి చేయలేదు అని తప్పుడు ప్రచారాలు చేసే గనులు ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇక్కడికి ఎవరైనా వైసీపీ వారు వచ్చున్నా టీడీపీ వారైనా ప్రతి ఒక్కరికి చెప్పండి, ఇల్లు అనేది ప్రతి పేదవాడి కల. అది ఏ పార్టీలైనా వారికక అర్హత హక్కు ఉంది. దయచేసి మీకే ఆ ప్రభుత్వం ఇచ్చినప్పటికీ కూడా రకరకాల కారణాల వల్ల మీరు ఐదు స్టేజీల్లో కట్టకపోయిన వారు దయచేసి ఇక్కడున్న అధికారుల సహకారం, మా టీడీపీ నాయకులు కూడా మీకు సహకరిస్తారు. ఆ సహకారంతో మీరు అసంపూర్తిగా ఉన్న మీ ఇళ్ళని మార్చి ఇరవై ఐదు లోపల పూర్తి చేసుకుంటారని. ఎందుకంటే ఈ ఇల్లు పూర్తి చేయలేని వాళ్ళకి మార్చి తర్వాత వచ్చే ఏ ఇంటి స్కీమ్ లో కూడా అర్హత ఉండదు. అంటే ఏ గవర్నమెంట్ వచ్చే ఏ స్కీమ్ వస్తే ప్రతి స్కీమ్ లోని ఇల్లు పెట్టేసుకుంటాం అనుకునే అమాయకులు కానీ అతి తెలివితేటలు ఉన్నవారు కానీ ఉంటే దయచేసి మీ పేరు మీద ఇల్లు ఇప్పుడు శాంక్షన్ అయి ఉంటే అది మీకు ఇంకా దాదాపు ఆరు నెలలు టైం ఉంది, త్వరితగతిన పూర్తి చేసి ఆ బిల్లును తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆ ఇల్లు కానీ పూర్తి చేయకపోతే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి వచ్చే ఏ హౌసింగ్ స్కీమ్ అయినా అంతవరకు ఏ స్కీమ్ లో లేని లబ్ధిదారులకు ఇస్తాం తప్పితే మీకు రాబోదు. ఆ రోజు మీరు ఎన్ని రకాల సోషల్ మీడియాలో అబద్ధాలు చెప్పినా ఎన్ని రకాలు వాగినా నిజం మాత్రం ఇదే అని మీ అందరికి ఒకసారి సూచన చేయడానికి మన ఇల్లు మన గౌరవం కార్యక్రమం ఈరోజు పార్టీలకు అతీతంగా ప్రతి గ్రామంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం తీసుకొస్తుందని మీ అందరికి ఇన్ఫార్మ్ చేస్తూ, అలాగే ముఖ్యంగా అయ్యో.